కుల రాజకీయాలు తెలుగు రాష్ట్రాలు Andhra Pradesh మరియు Telangana రాజకీయ పరిణామాలలో ముఖ్యమైన అంశం. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వివిధ కుల సంఘాలను మభ్యపెట్టేందుకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఈ కథనంలో ఈ పథకాల ప్రభావం ప్రజలపై మరియు రాజకీయ దృశ్యంపై విశ్లేషిస్తాము. తెలుగు రాష్ట్రాల్లో కుల రాజకీయాలు. Andhra Pradesh మరియు Telangana ఏర్పడినప్పటి నుండి తెలుగు రాష్ట్రాల రాజకీయాలలో కుల రాజకీయాలు ప్రధాన అంశంగా ఉన్నాయి. రాజకీయ పార్టీలు అధికారాన్ని పొందేందుకు మరియు ఓటర్లపై తమ పట్టును కాపాడుకోవడానికి వివిధ కుల సమూహాలను ప్రలోభపెడుతున్నాయి. సంక్షేమ పథకాలు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వివిధ కుల సంఘాలకు లబ్ధి చేకూర్చేందుకు పలు సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ఈ పథకాలలో ఆర్థిక సహాయం, విద్య మరియు ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉద్యోగ రిజర్వేషన్లు ఉన్నాయి. ఆధిపత్య కుల సమూహాలను సంతృప్తిపరచడానికి మరియు వారి మద్దతును కొనసాగించడానికి పథకాలు రూపొందించబడ్డాయి. సంక్షేమ పథకాల ప్రభావం. సంక్షేమ పథకాలు ప్రజలపై మిశ్రమ ప్రభావం చూపుతున్నాయి. కొందరు పథకాల ద్వారా లబ్ధి పొందగా మరికొందరు దూరమయ్యారు. పథకాలు లబ్ధిదారుల్లో ఆధారపడతాయనే భావనను కూడా సృష్టించాయి. తద్వారా వారు ప్రభుత్వ మద్దతుపై ఆధారపడుతున్నారు. రాజకీయ చిక్కులు. సంక్షేమ పథకాలు గణనీయమైన రాజకీయ ప్రభావాలను కలిగి ఉన్నాయి. అధికార పార్టీలు తమ పట్టును నిలబెట్టుకోవడంలో దోహదపడ్డాయి మరియు నమ్మకమైన ఓటర్ పునాదిని సృష్టించాయి. ఏదేమైనా పథకాలు వివిధ కుల సమూహాల మధ్య విభజనలను సృష్టించాయి. ఇది సామాజిక అశాంతికి మరియు ఉద్రిక్తతలకు దారితీసింది. చివరగా కుల రాజకీయాలు, సంక్షేమ పథకాలు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో అంతర్భాగంగా మారాయి. పథకాలు కొందరికి లబ్ధి చేకూర్చగా విభజనలు, పరాధీనత కూడా సృష్టించారు. కుల ఆధారిత రాజకీయాలపై ఆధారపడకుండా సమాజంలోని అన్ని వర్గాలకు మేలు చేసే సమ్మిళిత విధానాలను రూపొందించేందుకు రాజకీయ పార్టీలు కృషి చేయాలని TG24TV కోరుకుంటుంది.